శివుడు అడ్డనామాలు, శ్రీ మహావిష్ణువు నిలువు నామాలు ధరించడానికి కారణాలు. శివకేశవుల మధ్య భేదం లేనప్పటికీ వారి వారి నామాల్లో వ్యత్యాసం ఉండడానికి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ఈ నామాలు వారి వారి తత్వాలను, వారి యొక్క రూపాలను, వారి యొక్క శక్తులను సూచిస్తాయి. శివుడి అడ్డనామాలు. శివభక్తులు ధరించే అడ్డనామాలను త్రిపుండ్రం అని అంటారు. ఈ మూడు అడ్డుగీతలు శివుడి తత్వాన్ని సూచిస్తాయి. త్రిగుణాలకు ప్రతీక. ఈ మూడు గీతలు సత్వ రజ తమో గుణాలకు ప్రతీకలు. ఈ మూడు గుణాలకు అతీతంగా ఉండే తత్వం శివుడిదని ఈ అడ్డనామాలు సూచిస్తాయి. మూడు నేత్రాలు. శివుడికి మూడు కళ్ళుంటాయి. ఆ మూడో కంటి స్థానమును అడ్డగీత గుర్తు చేస్తుంది. కాలంపై అధికారం. శివుడికి మహాకాలుడు అనే పేరు కూడా ఉంది. శివుడిని మహాకాలుడు అని పిలుస్తారు. ఆయన భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు అధిపతి. ఈ మూడు అడ్డగీతలు ఆ మూడు కాలాలకు ప్రతీకలు. ఈ కారణాల వల్ల శివుడు, ఆయన భక్తులు విభూతితో అడ్డనామాలను ధరిస్తారు. ఇది లలాటం అంటే నుదుటి యొక్క మధ్య భాగం ఉండే ఆజ్ఞాచక్రంను చల్లగా ఉంచి ఆధ్యాత్మికతను భక్తులలో పెంచడానికి తోడ్పడుతుంది. మహావిష్ణువు యొక్క నిలువు నామాలు. శ్రీ మహావిష్ణువు ధరించే నిలువు నామాలను ఊర్ధ్వపుండ్రం అని అంటారు. ఈ నామాలు శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని, ఆయన యొక్క అనుగ్రహాన్ని సూచిస్తాయి. పాద పద్మాలు. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు ధరించే తెల్లని రెండు నిలువు గీతలు శ్రీ మహావిష్ణువు యొక్క పాద పద్మాలకు ప్రతీకలు. భక్తులు తమ నుదుటిపై శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలను ధరించడం ద్వారా ఆయన రక్షణలో ఉన్నామని భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి. ఈ రెండు తెల్ల గీతల మధ్య ఉండే ఎర్రటి నిలువు గీత శ్రీ మహాలక్ష్మి యొక్క రూపంగా భావిస్తారు. ఈ విధంగా వారు శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహావిష్ణువుని ఇద్దరిని తమ నుదుటిపై ధరించి వారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. శివుడు అడ్డనామాలు మరియు శ్రీ మహావిష్ణువు యొక్క నిలువు నామాలు వారి వారి దైవిక లక్షణాలను, పూజా విధానాలను సూచిస్తాయి. ఈ నామాల వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం ఆయా దైవాల పట్ల భక్తిని, విశ్వాసాన్ని చాటి చెప్పడమే అని మీరందరూ తెలుసుకోవాలి.